అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్ లో ఆవు మజ్జిగ, కొబ్బరి పాల ద్రావణం గురించి సీతారాం ప్రసాద్ గారి ద్వారా తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్ లో వారు మనకి మరొక కొత్త ద్రావణం గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. అది ఆ ద్రావణం ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. దాని తయారీ విధానం కూడా ఒకసారి చూద్దాం. నమస్తే సీతారాం ప్రసాద్ గారు.
నమస్తే.
ఈ ఎపిసోడ్ లో మీరు ఒక కొత్త ద్రావణం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు అన్నారు. అసలు ఆ ద్రావణం ఏంటిదండి?
ఆ ద్రావణం పేరు అమృతపాణి.
ఓకే, అమృతపాణి. జనరల్ గా మామూలుగా ఈ అమృతపాణి అనేది అరటిలో ఒక వెరైటీ గురించి మనకు తెలుసు. ఈ అమృతపాణి ఏంటండి? ఈ ద్రావణం పేరు ఏంటి అసలు? ఇది ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది ఇక్రిసాట్ వాళ్ళు రూపొందించారు.
ఓకే.
ఇక్రిసాట్ అని మీకు ఐడియా ఉంటుంది, International Crops Research Institute for Semi Arid Tropics అని.
ఓకే,
వాళ్ళు కూడా ఏంటి ఆవు పేడ ఆవు మూత్రం అని చెప్పేసి అని చెప్పేసి వారు ఇది ఇది తయారు చేసి రూపొందించారు.
రూపొందించారు. ఈ అమృతపాణి ద్రావణం పంటకు ఉపయోగపడుతుందా, నేల సారవంతంగా మార్చుకోవడానికి పనికొస్తుంది?
నేలకు సారవంతంగా మార్చుకుంటా ఉపయోగపడుతుంది.
నేల సారవంతంగా మారినప్పుడు ఆటోమేటిక్గా అది పంటకే లాభం చేకూరుతుంది, అంతే కదండి?
అంతే.
ఈ అమృతపాణి తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటండి?
మూడు వందల లీటర్ల నీళ్లు, నలభై కేజీల ఆవు పేడ, పది లీటర్ల ఆవు మూత్రం, రెండు కేజీల పిండి, శనగపిండి కానీ ఉలవ పిండి కానీ పప్పుల పిండి పప్పుల పిండి, రెండు కేజీల బెల్లం, నాలుగు వందల యాభై ఎంఎల్ నువ్వుల నూనె, పది కిలోల బయో ఫెర్టిలైజర్స్ ప్లస్ నూనె పిండిలు.
పప్పుల పిండి, ద్విదళ పప్పుల పిండి, ఓకే,
అంటే బయో ఫెర్టిలైజర్ అంటే సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి అవి ప్లస్ కొబ్బరి వేరుశనగ పిండి, కొబ్బరి పిండి, నువ్వుల పిండి, తెలగ పిండి అంటే అన్నీ కలిసి పది కిలోలు కావాలి ముడి పదార్థాలు ఇవి.
మరి ఒకసారి ఈ అమృతపాణి తయారీ విధానాన్ని ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
మూడు వందల లీటర్ల నీళ్ళలో నలభై కిలోలు ఆవు పేడ కలపాలి. తర్వాత పది లీటర్ల ఆవు మూత్రం పోయాలి. తర్వాత రెండు కిలోల పిండి వేయాలి, రెండు కిలోల బెల్లం వేయాలి. తర్వాత నాలుగు వందల యాభై ఎంఎల్ అర లీటర్ నువ్వుల నూనె పోయాలి. తర్వాత పది కిలోలు జీవన ఎరువులు ప్లస్ నూనె పిండిలు. జీవన ఎరువులు అంటే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, అజిటోబ్యాక్టర్, ఈ పిఎస్పి ఫాస్ఫోసాల్యుబుల్ బ్యాక్టీరియా ఒక నాలుగు నాలుగు కిలోలు అయ్యి, మిగిలిన ఐదారు కిలోలు ఈ నూనె పిండిలు, వేరుశనగ పిండి, కొబ్బరి పిండి, తెలగ పిండి, ఆముదం పిండి, మన ఇష్టం వచ్చిన పిండిలు మొత్తం పది కిలోలు వేసేసి మనం మూడు వందల లీటర్ల నీళ్ళలో ఐదు రోజులు కలపాలి.
కలిపితే కనుక ఆ ద్రావణం నాలుగు బస్తాల డిఏపి అయితే ఎంత బలం ఏర్పడుతుందో అంత బలం ఆ ద్రావణం.
ఐదు రోజులు కలపాలి. ఐదు రోజుల వరకు కలుపుతూ ఉండాలి. అది సవ్య దిశలోనా లేదంటే దానికి ఎట్లాగైనా కలపవచ్చు?
మామూలుగానండి,
నార్మల్గా కలిగి తిప్పుతూ ఉండాలి అంతే, దానికి స్పెసిఫిక్ డైరెక్షన్ ఏం లేదు.
ఏం లేదు,
ఓకే, అంటే ఈ ద్రావణం ఐదు రోజులకు రెడీ అయింది.
తయారవుతుంది.
ఈ ఐదు రోజులకి రెడీ అయిన తర్వాత ఈ అమృతపాణి ద్రావణం ఏ మోతాదులో పంటకి స్ప్రే చేయాల్సి వస్తుంది?
ఈ అమృత ఇది భూమి భూమి మీద భూమి మీద అప్లై చేస్తామండి.
ఇది స్ప్రేనా లేదంటే నేల మీద పారిస్తాం? ఇది నేలపైన అప్లై చేసేది.
భూమి నేల మీద రెండు ఎకరాల మీద జమ్మాలి ఇది వచ్చిన ద్రావణం మొత్తాన్ని.
అంటే పంట సమయంలోనా పంట ఖాళీగా ఉంది?
పంట కాలంలో రెండు సార్లు అండి. అది అట్లా పైరు దశలో రెండు సార్లు చేసుకుంటే చాలండి.
పంట మీద అప్లై చేయరు ఇది.
పంట మీద స్ప్రే కాదు, భూమి మీద జిమ్మేత్తమే.
ఓకే, అదే ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది కదా, అంటే దాన్ని ఒక స్ప్రే లాగా కానీ స్ప్రే చేయొచ్చు.
స్ప్రే కాదు, జిమ్మేత్తమే. బకెట్లో పట్టుకుని చేను మీద జిమ్మేత్తమే.
అంటే మొక్కల మీద కాకుండా ఖాళీ ఎక్కడైతే ఉందో అక్కడ ఇబ్బంది లేదు.
ఏ మొక్కమే పడినా ఏమవుతుంది, కింద పడిపోద్ది కదా,
అంటే పంట మీద పడినా ఇబ్బంది లేదు, నేల మీద పారించవచ్చు.
ఏముండదు.
అంటే డ్రిప్ ద్వారా, డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా.
నేల మీద నేల మీద బారించవచ్చు, లేకపోతే జిమ్మేత్తమైన చేను మీద రెండు ఎకరాలు విస్తీర్ణంలో
ఒకవేళ డ్రిప్ సిస్టమ్ ఉందనుకోండి, దీన్ని వడపోసి ఫిల్టర్ చేసి అదే ఈ డ్రిప్ సిస్టమ్ ఉంటే కనుక ఓకే.
వాడుకోవచ్చు. వడబోయ వడబోసుకుని డ్రిప్పులు అడ్డుపడకుండా చూసుకోవాలి. రెండు ఎకరాలకి
ఇది ఇది ఐదు రోజులకి తయారైంది అని అన్నారు.
ఐదు రోజులు తయారవుద్ది.
ఈ ఐదు రోజులకి తయారైన ఈ అమృతపాణి ద్రావణం ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
ఒకటి రెండు రోజులకి ఏం పర్వాలేదండి. వెంటనే మనం చేను మీద జిమ్మేసుకుంటామే
అంటే ఇన్స్టెంట్ గానే రెడీ చేసుకునేది, ఒక ఐదు రోజుల్లో తయారు చేసుకుని ఉపయోగించేసుకోవాలి.
అంతే.
ఈ అమృతపాణి ద్రావణం నేలకి మీరు అన్నారు మన భూమిని సారవంతంగా మార్చుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నారు.
నాలుగు బస్తాలకి
ఇది ఈ అమృతపాణి ద్రావణం నేలకి అందించడం ద్వారా ఎటువంటి మార్పులు వస్తాయి?
మనకు పోషకాలు వెళ్తాయి. ఈ మధ్య మీరు చూశారు కదా, నూనె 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 ద్వారా అయితే కాక అటగా ఆవు పేడ కలిపాము, మూత్రం కలిపాము, పిండి కలిపాము, నువ్వులు పిండి నూనె కలిపాము. కాబట్టి మొక్కకి పోషక, భూమికి అన్ని పోషక వెళ్ళి భూమి ఆరోగ్యం బాగుపడుద్ది. ఎప్పుడైతే భూమి ఆరోగ్యం బాగుపడిందో మొక్క కూడా హ్యాపీగా పెరుగుతుంది. ఇది చేసుకుంటే కనుక మామూలుగా ఒక వెయ్యి రూపాయలు అవుద్ది ఖర్చు. ఇవన్నీ
సో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువ మంది రైతులు ఈ రసాయన మందులు, ఎరువులు వాడటం ద్వారా నిర్జీవంగా, నిర్వీర్యంగా మారిపోయిన ఈ నేలని సారవంతంగా మార్చుకోవడానికి ఈ అమృతపాణి ద్రావణం.
చాలా ఉపయోగపడుతుంది.
సో ప్రస్తుతం మనం చూస్తుంటే గనక ఎక్కువ మంది రైతులు ఈ రసాయనిక మందులు, రసాయనిక ఎరువులు ఉపయోగించడం ద్వారా మన నేలని నిర్జీవంగా, నిర్వీర్యంగా మార్చేశారు. అంటే అది కారణం ఏదైనా అయి ఉండొచ్చు, కానీ దానివల్ల మన నేల అనేది పూర్తిగా సారాన్ని కోల్పోతుంది. దాన్ని అంటే దాన్ని న్యాచురల్ గా ఉండాల్సిన దానిలో ఉన్న ఏవైతే పోషకాలు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పోయి నిస్సారంగా, నిర్వీర్యంగా, నిర్జీవంగా మారిపోయింది. అటువంటి నేలని సారవం తిరిగి అటువంటి నేలని తిరిగి సారవంతంగా జీవం పుంజుకోవడానికి ఈ అమృతపాణి ద్రావణం కూడా ఎంతగానో దోహదపడుతుందని మీ మాటల ద్వారా అర్థమవుతుంది. మరి అటువంటి ద్రావణాన్ని రైతు సోదరులకు మీరు వివరించినందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.